జీరో టోటల్గా ఈ ప్రభుత్వమే జీరో ఈ ప్రభుత్వమే జీరో ఈ ప్రభుత్వం చేస్తా అనేది ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను కార్యకర్తలను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా యాక్టివ్గా ఉండే వాళ్ళు ఎవరైతే ఉంటారో వారిని జగన్మోహన్ రెడ్డి గారి సింపతైజర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళను శారీరకంగా మానసికంగా భయానికి గురి చేయడము బాధ పెట్టడము హింసించడము కక్ష సాధింపు చర్యలు తప్ప మరొక కార్యక్రమం ఈ రాష్ట్రంలో జరగడం లే అందుకు ఉదాహరణ ఇప్పటి వరకు ఆరు నెలల కాలంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ప్రజలకు ఇచ్చిన హామీలు ఏ ఒక్కటైనా చెప్పుకోదగ్గ హామీలు ప్రతి ఆడపిల్లకు పద్దెనిమిది సంవత్సరాలు పూర్తి అయితే పదహైదు వందలు ఇస్తానని చెప్పినాడు ఇవ్వలే నిరుద్యోగ భృతి మూడు వేలు ఇస్తానని చెప్పినాడు ఇవ్వలే నిరుద్యోగ ఉద్యోగ అవకాశం ఇరవై లక్షల మందికి అని చెప్పినాడు ఇవ్వలే యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇస్తా నాలుగు వేలు అని చెప్పినాడు ఇవ్వలే రైతులకు ఇరవై వేల రూపాయలు ఇస్తానని చెప్పినాడు ఇవ్వలే ఆర్టీసీ బస్సు ఉచితం చేస్తాను రాష్ట్రం అంతా అని చెప్పినాడు ఇవ్వలే ఈసీ సప్లైన్ కింద వారి అభివృద్ధికి వందల కోట్లు కేటాయిస్తారని చెప్పినాడు ఇవ్వలే ఇట్లా ప్రజలకు ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీని నెరవేర్చకుండా ఆరు నెలల కాలంలో ఎక్కడే కానీ ఒక ఇటుక బిళ్ళ కూడా పెట్టకుండా మీరు చేసిన పని ఏంటంటే తిరుపతి లడ్డు మీద ఒక రెండు పదహైదు రోజులు మాట్లాడడం వరదల మీద ప్రకాశం బ్యారేజీని కూల్చినారు బోటుతో ఒక పదహైదు రోజులు మాట్లాడడం షర్మిలమ్మకు జగన్మోహన్ రెడ్డి గారికి అన్నా చెల్లెల సమస్య ఉంటే అదేదో రాష్ట్ర సమస్య అయినట్టు పదహైదు రోజులు అది అల్లరి చేయడం మొదలపల్లలో కాగితాలు కా తగలబడితే దాని మీద ఒక పదహైదు రోజులు చేయడం సోషల్ మీడియా మీద ఇప్పుడు ఒక వారం నుంచి ఇది చేయడం ఇది డైవర్షన్ పాలిటిక్స్ ప్రజలు ప్రశ్నిస్తారని చెప్పి ప్రతిపక్షాలు ప్రశ్నిస్తాయని చెప్పి వాళ్ళను అటువైపుగా మరలిచ్చేదానికి దృష్టిని ఈ పక్కదావలన్నీ సోషల్ మీడియాకి సంబంధించి గత వారం రోజులుగా దాదాపుగా వెయ్యి మంది మీద నోటీసులు ఇచ్చినారు నూట నలభై మంది కేసులు పెట్టినారు నలభై యాభై మందిని రిమాండ్ పంపినారు ఒక ఇరవై ముప్పై మందిని కుక్కలు కొట్టి కొట్టినారు కుక్కల కంటే ఈ రంగు కొట్టినారు రవీంద్ర రెడ్డినైతే అయితే పండుగబెట్టి రెండు కాళ్ళు ఇట్లా పంగ చీల్చి రెండు కాళ్ళు ఆ రెండు కాళ్ళ మీద ఇద్దరు కానిస్టేబుల్ను బూట్ కాళ్ళతో తొడల మీద ఎక్కి దయానికి గురి చేసేటప్పుడు నా రోజు కొట్టినారు ఇంటూరు రవికిరణ్ రవికిరణ్ కొట్టినారు ఆడవాళ్ళు ఆయమ్మను కూడా ఫార్వర్డ్ చేస్తే సోషల్ మీడియా ఆయమ్మను స్టేషన్ వినిపించినారు హింస హింస దేనికి హింస ఆడవాళ్ళ పట్ల అసభ్యకరమైన పోస్టింగులు పెట్టేందుకు అని చెప్పి పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు హోమ్ మినిస్టర్ గారు చెప్తున్నారు ఎవరు కాదన్నారు మహిళల పట్ల అసభ్యకరమైనటువంటి పోస్టింగులు పెట్టినా మహిళల పట్ల అసభ్యకరమైన ప్రవర్తన ప్రవర్తిస్తే మొట్టమొదటి వాళ్ళ నాలుగ గొయ్యండి అని చెప్పేది రాయలసీమ బిడ్డలే ఇది సత్యం ఈ రాష్ట్రంలోనే అత్యంతంగా అందరికంటే ఎక్కువగా మహిళలకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేది గౌరవాన్ని ఇచ్చేది శత్రువుల భార్యలను సైతము పాదాలు చూసి మాట్లాడే సంస్కృతి ఈ రాయలసీమలోనే ఉంది మరి మేము దాన్ని సపోర్ట్ చేస్తామా వ్యతిరేకిస్తాం మా పార్టీ వాడైనా సరే మహిళల పట్ల అసభ్యకరంగా ప్రవర్తిస్తే చట్టపర చర్యలు తీసుకోండి చట్ట ప్రకారం సోషల్ మీడియాలో ఒక పోస్టింగ్ పెడితే దానికి ఏ సెక్షన్ నమోదు చేయాలా ఆ సెక్షన్ నమోదు చేయండి పార్టీ వన్ ఏ నోటీస్ ఇవ్వాలంటే ఇవ్వండి సబ్జెక్టు పంపాలంటే పంపండి బెయిల్ ఇవ్వాలంటే బెయిల్ ఇవ్వండి ఆహా ఒక్క తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏమి చేసినా మినహాయించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమి చేయకపోయినప్పటికీ చేసినట్టు కథ అల్లి చిత్రహింసలకు గురి చేసి ఒక సామాన్యమైన పౌరుణ్ణి అది పోలీస్ స్టేషన్లో తిప్పుతారా అది పోలీస్ స్టేషన్లు తిప్పుతారా ఒక సామాన్యమైన యువకుడిని పది చోట్ల కేసులు పెడతారా ఇది ఎక్కడి న్యాయం అయ్యా మరి తెలుగుదేశం పార్టీ వాళ్ళు పెట్టే పోస్టింగ్లు అసభ్యకరంగా వారు మాట్లాడే మాటలు అసభ్యకరంగా రాష్ట్ర వ్యాప్తంగా కోకల్లో ఉన్నాయి ఒక్క చర్య కూడా తీసుకోరే ఒక్కరిని కూడా స్టేషన్లు పిలిపించరే ఇది న్యాయం దీనికి మీరు పెట్టి అందమైన పేరు ప్రజల పట్ల అసభ్యకరంగా ప్రవర్తిస్తే ఒప్పుకోమని చెప్పి మేము అడుగుతా ఉన్నాం ప్రొద్దుని వేదిక చేసుకొని మా మహిళలు మా చెల్లెళ్ళు అడుగుతూ ఉన్నారు మహిళల పట్ల అసభ్యకరంగా పోస్టింగ్లు పెడితే మాట్లాడితే సహించము ఎక్కడ లాక్కచ్చి హింసిస్తామని చెప్తానారే ఏ మహిళలు పద్నాలుగు పదహైదు పదహారు సంవత్సరాల పిల్లలను తీసుకుపోయి ఇట్లా పొదలలేకి చెట్ల లేకి చెరువులేకి పొరికి రక్కి వివస్త్రం చేసి మానపండం చేసి అనుభవించి సంపి తీసుకుపోయి ఎక్కడో శవాన్ని వేస్తే ఆ శవం తల్లిదండ్రులకు ఇంతుడు కూడా పోలీసు వాళ్ళు మీరు చూపించలేకుండా ఉంటే అది కనపడదు పవన్ కళ్యాణ్ అది కనపడదు హోమ్ మినిస్టర్ అమ్మకు అది కనపడదు ముఖ్యమంత్రి గారికి దీనికంటే దుర్మార్గమైనటువంటి చర్య మానభంగం చేసినారు మనిషిని చంపేసినారు ఏడు మందిని ఇది మరి మీకైతే ఒక న్యాయం సామాన్య పౌరులకైతే ఒక న్యాయం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాకైతే ఒక న్యాయం తెలుగుదేశం పార్టీ సోషల్ అయితే మరొక న్యాయమా నిన్న మా జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టంగా చెప్పినారు ప్రజలకు మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు కాబట్టి సూపర్ సిక్స్ను అమలు చేయలేదు కాబట్టి మేనిఫెస్టోలో పొందుపరిచిన అంశాలు ప్రజలకు మీరు ఇవ్వలేదు కాబట్టి ప్రజాస్వామ్య బద్దంగా ప్రశ్నించే అధికారం పౌరులకు ఉంది ప్రతిపక్షానికి ఉంది అసభ్యకరమైనటువంటి పదజాలం లేకుండా అసభ్యకరమైనటువంటి చిత్రాలను లేకుండా గౌరవప్రదమైనటువంటి భాషలో మిమ్మల్ని ప్రశ్నించే అధికారం మాకుంది ఇరవై నాలుగు గంటలు ప్రశ్నిస్తామని చెప్పినాడు ఆయన ఎస్ నేనే ప్రశ్నిస్తాను నేనే ట్వీట్ చేస్తాను యూట్యూబ్లో చెప్తాను వాట్సాప్లో చేస్తాను మా పార్టీ క్యాడర్ చేస్తుంది మా పార్టీ అభ్యర్థులు చేస్తారు స్వచ్ఛందంగా ప్రజలు కూడా మిమ్మల్ని ప్రశ్నిస్తారు జైల్లో పెడతారు మీరు మా దగ్గర నుంచే ముందు చెప్పినాడు జగన్మోహన్ రెడ్డి ఎస్ నేను మా నాయకుడు చెప్పిన మాటలను ఈ ప్రతిపక్ష నియోజకవర్గానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నాయకుడు రాజమండ్రి కాబట్టి ఇక్కడ మీరు కేసులు ఎందుకు చూస్తే వస్తే ఒట్టమొదటి నా నుంచే పెట్టండి కేసులే పెడతారు నేను ప్రశ్నిస్తా మీరు సూపర్ సిక్స్ లోని పథకాలను అమలు చేయని భయాన్ని మేనిఫెస్టోలో పొందుపరిచినటువంటి అంశాలను మీరు అమలు చేయలేదు కాబట్టి నిరుద్యోగ ప్రతి మూడు వేలు ఎక్కడా అడుగుతా ఉద్యోగం ఎక్కడా అడుగుతా ఆడపిల్లలకు పదహైదు వందలు ఎక్కడా అడుగుతా అమ్మఒడి అందరి పిల్లలకు పదహైదు వేలు ఎక్కడా అడుగుతా బస్సు ఎక్కడ సబ్ ఎక్కడ యాభై ఏళ్ళకే పెన్షిలిస్తామన్నారు ఒక్కొక్క నియోజకవర్గంలో మీ పోలీస్ స్టేషన్ ఉండేది నాలుగు ఒక్కొక్క నియోజకవర్గంలో మీ పోలీసు వాళ్ళు పనిచేసేది నూట యాభై మంది ఒక్కొక్క నియోజకవర్గంలో సబ్ సబ్ స్టేషన్ సబ్జైలు ఉండేది ఇన్ని దగ్గరలోనే ఎనభై మంది పడతారు ఆ సబ్జైల్లో మీ నూట ఎనభై మంది పోలీసు వాళ్ళు ఎనభై మంది పట్టే సబ్జైలుకు ఎంతమందిని జైల్లో పెడతారాయా మీరు తెలుగుదేశం ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా ప్రజలు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులు నాలుగు వేల మంది ఉన్నారు ప్రజలు మూడు లక్షల మంది ఉన్నారు కనీస మూడు లక్షల మందిలో మూడు పర్సెంట్ ప్రశ్నించినా కానీ పదివేలు అవుతారు ఈ పదివేల మందిని యా జైల్లో పెడతారు యా పోలీస్ స్టేషన్లో పెడతారు మీరు ప్రశ్నిస్తారు ప్రజాస్వామ్యబద్ధంగా మా హక్కుల కోసం ప్రజల యొక్క స్వేచ్ఛ కోసం ప్రశ్నిస్తే మీరు జైలులల్లో పెట్టేదానికి భయపడితే ఆ రోజు బ్రిటిష్ పాలకుల నుంచి గాంధీ మహాత్ములు మనకు స్వతంత్రాన్ని తీసుకొచ్చింది ఆయన భయపడి ఉంటే ఆ రోజు గాంధీ తాత భయపడి ఉంటే ఈ రోజు కూడా మనం హాస్యమే ఈ రోజు కూడా మనం బానిసలమే మరి ఆ రోజు ఆ తాత భయపడలేదే ఆ తాత వెంట మన పూర్వీకులు భయపడలేదే కారణం ప్రజల హక్కులను సంరక్షించేదాని కోసం ఎవరో ఒకరు తొలి అడుగు వేయాల్సిందే ప్రజల యొక్క హక్కులను సంరక్షించేదానికి బాధ్యతగా ఏదో ఒక నాయకుడు పోరాటం చేయాల్సిందే ఆ నాయకుడు ఈనాటి రాక్షస కాలంలో జగన్మోహన్ రెడ్డి మిమ్మల్ని ప్రశ్నించడానికి ఆయన నాయకత్వంలో ఆయన వెంటబెడిచే సైనికులం మేమే తప్పకుండా మిమ్మల్ని ప్రశ్నిస్తాం ఆ వస్తే ప్రొద్దుటూరులో ఎన్ని పోస్టింగ్లు పెట్టారు మా మీద మీరు ఎన్ని పెట్టినారు మేము ఏ రోజన్నా మిమ్మల్ని ప్రశ్నించినామా మా ప్రభుత్వమే ఉన్నాది ఇవన్నీ నా మీద పెట్టారు ప్రొద్దుటూరులో నా ప్రభుత్వం ఉన్నప్పుడు నా ప్రభుత్వం ఉన్నప్పుడు ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు నేను రెండోసారి ఎమ్మెల్యేగా గెలిచి అధికారంలో కొనసాగినప్పుడు నా మీద పెట్టిన పోస్టింగ్లు ఇవి బాబా వేసవేసి సమస్య నేనే పరిష్కారం నేనే అని కామెడీగా పెడతారా మరి ఆ రోజు దీనికి మిమ్మల్ని శిక్షించినావా మేము దీని మీద పెట్టే మీ ఇళ్ళకాడికి పోలీసులు పంపించినావా మీ ఇళ్ళ బోకులు కాళ్ళతో చెప్పులతో పోలీసులతో వాళ్ళతో కొట్టించినావా మీ ఆడోళ్ళను మిమ్మల్ని భయోత్పనానికి గురి చేసినావా మేము ఆ రోజు ఇది పొద్దుటూరు పట్టణంలో ఎక్కడ చూసినా రోడ్ల మీద ఆవులు పనుకొని ఉంటే అవి ప్లాస్టిక్ తిని మరణిస్తూ ఉంటే పాదాచారులకు వాహనదారులకు ఇబ్బందిగా ఉంటే మీరు ఎవ్వరూ పట్టించుకోలేదు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఉందో మేము పట్టించుకున్నాం మేము పట్టించుకొని ఈ పొద్దుటూరు టౌన్లో ఉండే ఆవులన్నింటినీ కూడా సురక్షితంగా ఈ పక్కనే ఉండే ఒక పది కిలోమీటర్ల దూరం ఉండే ఉప్పరపల్లి గ్రామం దగ్గర ఆశ్రమం ఉంటే గోశాల ఉంటే అక్కడికి మేము తరలించాం తరలించి ఆ గోవులను సంరక్షించాం హిందు భావజాల మెండుగా కలిగిన మేము గోమాతల సర్వదేవతలను చూడగలుగుతాం ఈశ్వరుని చూడగలుగుతాం అందులో తల్లి పార్తీదేవిని చూడగలుగుతాం మేము అట్టి గోవులను మేము పవిత్రంగా భావించి గోశాలకు తీసుకపోతే ఈ పోస్టింగ్ పెట్టినారు రెండు వందల యాభై గోవులను తీసుకుపోయి కలేబరాల కమ్మినాన కటికోళ్ళకు అమ్మినానంట సంపడాలి ఇది మింత ఎంత బాధ కలిగించే అంశం ఇది నా ప్రభుత్వంలో పెట్టారు మీరు నా ప్రభుత్వంలో మిమ్మల్ని మేము శిక్షించలే అధనగ్నంగా నా ఫోటో షర్టు లేకుండా నా ఫోటో వేసి దీని మీద డబ్బు అంతా వేసి నేను అన్యాయంగా ఈ డబ్బు సంపాదించను అని చెప్పి నా వ్యక్తిత్వాన్ని హననం చేస్తూ నేను ప్రభుత్వంలోనే ఉన్నప్పుడు పెట్టిన పోస్టింగ్ ఇది మరి మీ పోలీసులు వచ్చినారా పోలీసులను అడుగుతా ఉన్నా రోజు నేను ఆ రోజు మిమ్మల్ని మేము ఒత్తిడి చేసి పోలీస్ స్టేషన్లో పంపి పోలీస్ స్టేషన్ల నుంచి పోలీసు వాళ్ళు పంపించినావా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఈ పోస్టింగ్లు పెట్టినారు వాళ్ళని పట్టకరండి కొట్టండి తిట్టండి కేసులు పెట్టండి చెప్పలేదే కారణం మిమ్మల్ని పోలీసుల్లాగా చూసినాం మేము మూడు సింహాలు కలిగినటువంటి పోలీసుల్లాగా మిమ్మల్ని చూసినాం చట్టానికి ప్రతినిధులు కాకి చొక్కాలు వేసుకునే చట్టానికి ప్రతినిధులుగా మిమ్మల్ని చూసినాం కానీ ఈరోజు తెలుగుదేశం పార్టీ మిమ్మల్ని అట్లా చూడలే వాళ్ళ గుమస్తాలుగా చూస్తుంది వాళ్ళ కింద చేసే ఉద్యోగస్తులుగా చూస్తుంది వాళ్ళు చెప్పిన పని చేయించుకునే దానికోసం మిమ్మల్ని ఉపయోగించుకునే పరిస్థితికి వస్తే కొంతమంది పెద్ద పెద్ద ఆఫీసర్లు వంత పడుతున్నారు తెలుగుదేశం పార్టీ మమ్మల్ని కొట్టి తిట్టి మా ఇళ్ళలో ఆడోళ్లను బెదిరించి భయపడించి మా మీద ఇటువంటి పోస్టింగులు పెట్టి మా వ్యక్తిత్వాన్ని హననం చేసి మళ్ళా మాపైనే కేసులు పెట్టి జైల్లోకి పంపించి ఎన్ని పెడతారో పెట్టండి మా జగన్ చెప్పినట్టే ఎన్ని పెడతారో కేసులు పెట్టండి ఎంతమంది మీద పెడతారో టూర్ మొదలు కొట్టుకుంటే ఇచ్చాపురం వరకు మీరు పెట్టండి మేము జైల్లో పోయేదాన్ని సంసిద్ధంగా ఉండాం పోలీస్ స్టేషన్లోకి వచ్చేదాన్ని సంసిద్ధంగా ఉండాం మీరు కొట్టినా ప్రశ్నిస్తాం మీరు జైలుకి పంపించినా ప్రశ్నిస్తాం ప్రజల తరఫున ప్రజలకు ఇగాల్సినటువంటి హామీలను మీరు ఇచ్చేంత వరకు మేము ప్రశ్నిస్తూనే ఉంటాం మీ చేతనైన పని మీరు చేసుకోండి రేషన్ కార్డు ఇప్పించాలంటే నాకు ఎమ్మెల్యే పదవి కావాలా ఒక నీళ్ళు ఇప్పించాలంటే నాకు ఎమ్మెల్యే పదవి కావాలా రోడ్ వేయాలంటే ఎమ్మెల్యే పదవి కావాలా మిత్రులరా కానీ నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను నా నాయకులను దానికోసం నాకు పదవి అవసరం లేదు పదవి అవసరం లేదు నా బాధ్యత నాకు గుర్తు చేస్తుంది నా ధైర్యమే నాకు రక్ష నా త్యాగమే నా వాళ్లకు ఆత్మరక్షణ ఇస్తుంది కాబట్టి నా వాళ్ళను కాపాడుకుండేదానికి నాకు ఏ ఎమ్మెల్యే పదవితో అవసరం లేదు గెలుపు ఓటములతో అవసరమే లేదు నా బాధ్యతను గుర్తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను కాపాడుకుండేదాని కోసం వాళ్ళ మీద ఒక్క దెబ్బ మీరు వేసినా కూడా నా ఈ పడ్డ పెడతా నా ఈ పడ్డ పెడతా వంద సార్లు చెప్తాను పోలీసు వాళ్లకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కోసం నా ఈ పడ్డ పెడతా కానీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా గుర్తుపెట్టుకుంటాం రెండు వేల ఇరవై తొమ్మిదిని కూడా గుర్తుపెట్టుకుంటున్నాం